ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత విశేషమైన ఫలితాన్నిచ్చే ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు కార్తీక మాసంలో మేము ఏ పువ్వులతో శివారాధన చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది అని చాలామంది అడిగారు. శివభగవానుడికి చాలా ఇష్టమైన పువ్వులు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటిది తెల్ల జిల్లేడు, రెండవది సిమి అంటే జమ్మి పువ్వు, మూడవది ఆవాల పువ్వు. మీరు చూస్తున్నారు కదా, మనం ఆవాలని విశేషమైన పూజలకు వాడుతూ ఉంటాం, తంత్ర మంత్ర ప్రయోగాలకు వాడుతూ ఉంటాం. అలాగే ఆవ నూనెని ఆయుర్వేద పరంగా వాడుతూ ఉంటాం. చాలామందికి తెలియనిది ఏంటంటే, దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా, అంటే కిడ్నీకి సంబంధించి, లివర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయకపోయినా, స్పర్శ జ్ఞానం సరిగా లేకపోయినా మీరు ఖచ్చితంగా ఈ చిన్న ఉపాయాన్ని చేయండి. మనం సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఈ ఆవాల చెట్టు పువ్వులతో శివారాధన చేసినట్లయితే మనకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి శాస్త్రం చెప్తుంది. మనకు సీజన్లో మన కుండీలో పెంచుకోవచ్చు, అలాగే పంటలు వేస్తూ ఉంటారు, అక్కడే తెచ్చుకోవచ్చు. ఇలా ఉంటుంది ఆవ పువ్వు. ఇవి కాయలు కింద కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కాయలు. ఈ పువ్వులు నేను కుండీలో పెంచుతూ ఉంటాను, పూజల కోసం ప్రయోగాల కోసం చేస్తూ ఉంటాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఎవరైనా సరే ముఖ్యంగా కిడ్నీ సంబంధిత వ్యాధులతో, లివర్కి సంబంధించిన వ్యాధులతో బాధపడుతూ ఉన్నా, యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు పనిచేయకపోయినా, శరీర భాగాలు స్పర్శ జ్ఞానం లేకపోయినా మీరు ఈ ఆవ పువ్వులతో ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయానికి ఆవ పువ్వులు, ఆవ నూనె కావాలి. మనకి ఎలా చేస్తే ఫలితం వస్తుందో మీకు నేను వివరిస్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, మీరు ఈ పువ్వులు అందుబాటులో ఉన్నప్పుడు సంవత్సరంలో ఎప్పుడైనా చేయవచ్చు. పర్టికులర్గా ఈ రోజు అనేది ఏమీ లేదు. కానీ ఈ ప్రయోగాన్ని మాత్రం ప్రదోషకాలం అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మీరు దేవాలయంలో, శివాలయంలో చేయాలి. తర్వాత మీరు ఇంటికి తెచ్చుకోవాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఈ సమస్య ఉంది ఉపాయం చెప్పండి, ఆ సమస్య ఉంది ఉపాయం చెప్పండి.
దగ్గర దగ్గరగా ఒక 1800 వీడియోలు చెప్పాను. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఆ రెండు చూడడం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. అది ఓపెన్ చేస్తే అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. మన కొత్త ఛానల్స్ కూడా ఉన్నాయి. ఆ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అందులో కూడా వీడియోల్ని మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ ఉపాయం మీరు ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా చేయవచ్చు. దీనికి కావాల్సింది పువ్వులు, ఆవాల పువ్వులు, అలాగే ఆవ నూనె. మీరు ఏ రోజునైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ప్రదోషకాలంలో చేయాలి. మీరు ముందుగా ఒక 108 పువ్వులు రెడీ చేసుకోండి. అలాగే ఒక 11 పువ్వులు సపరేట్గా పెట్టుకోండి. ముందుగా మీరు శివాలయానికి లోపలికి వెళ్ళి ద్వారపాలకులు ఉంటారు. ద్వారపాలకుల్లో కుడివైపు ఉండే ఆయన, అంటే మీరు బయటకు వచ్చే ముందు మీ కుడి చేయి వైపు ఉన్న ఆయన పేరు మణిభద్రుడు. ఆయన దగ్గర 11 పువ్వులు, ఈ ఆవు పువ్వులు పెట్టేసి బయటకు వచ్చేయండి. తర్వాత 108 పువ్వులు తీసుకొని లోపలికి వెళ్ళండి. 108 పువ్వులు అలాగే ఆవ నూనె తీసుకువెళ్ళండి. వెళ్ళి మీరు ఏం చేస్తారంటే శివభగవానుడి దగ్గర, శివలింగం దగ్గర ఈ పువ్వులు ఏదైతే ఉన్నాయో ఈ 108 పువ్వులు స్వామివారి దగ్గర పెట్టండి. తర్వాత మీరు సమర్పించిన తర్వాత ఈ పువ్వులు అంటే మనం అక్కడ దేవాలయంలో శివభగవానుడు సమర్పించి ఆ పువ్వుల్ని తీసుకొని ఇంటికి తెచ్చుకోండి. ఆ పువ్వుల్ని, ఈ పువ్వుల్ని ఆవ నూనె బాటిల్లో వేయండి. ఆవ నూనె బాటిల్లో వేయండి. వేసేటప్పుడు పువ్వు, ప్రతి పువ్వు అంటే ఏదైతే మనం స్వామివారి దగ్గర పెట్టాం కదా ఈ పువ్వుని వేసేటప్పుడు ఒక మంత్రాన్ని మీరు అనుకోండి. శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం. పువ్వు వేస్తున్నప్పుడల్లా, బాటిల్లో వేస్తున్నప్పుడల్లా అనుకోండి. ఈ మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ పువ్వులు వేయండి. తర్వాత మీరు ప్రదోషకాలంలో ఈ నూనె తీసుకొని మీరు శివభగవానుడికి సమర్పించండి. మీ ఇంట్లో శివలింగం ఉందనుకోండి, స్వామివారికి పోయండి. దీంట్లో నూనె కొంచెం స్వామివారికి పోయండి. లేదంటే మీరు దేవాలయంలో అయినా సరే ఎక్కడైనా సరే దేవాలయానికి వెళ్ళి ఆ నూనె సమర్పించండి. మీరు ఇది అంతా కూడా ప్రదోషకాలంలో చేయవచ్చు. ఈరోజు చేశారు, పువ్వులు తెచ్చుకున్నారు, వేశారు, తర్వాత కొంత నూనె తీసి శివభగవానుడు సమర్పించారు. తర్వాత దానిలో సగం నూనె ఉంచేసేయండి. అంటే మొత్తం 108 పువ్వులు వేయాలి. సగం నూనె తీసి సగం నూనెలో ఏదైతే సగం నూనె మీ దగ్గర ఉందో సగం నూనె శివభగవానుడు సమర్పించండి ముందు. ఆ మిగిలిన నూనెని ఇంటికి తెచ్చుకోండి.
ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వారికి ముందు బొడ్డు భాగంలో కొద్దిగా నూనె వేయండి. తర్వాత ఏ భాగమైతే ఇబ్బంది కలిగిస్తుందో, పని చేయడం లేదో ఆ ప్రదేశంలో చక్కగా మర్దన చేయండి, మాలిష్ చేయండి. ఇలా మీరు వరుసగా 15 రోజులు చేయండి. మాలిష్ చేసే సమయంలో మీరు ఏదైతే భాగం రాస్తున్నారో మీ మనసులో ఆ సమయంలో ఈ మంత్రాన్ని జపం చేయండి. మనసులో అనుకోండి, శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం అనుకుంటూ ఎవరికైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి చేయండి. ఈ విధంగా చేస్తే కొన్ని రోజుల్లోనే ఆ వ్యక్తికి ఆ శరీర భాగం పనిచేయడం మొదలవుతుంది. ఆ భాగం ఆటోమేటిక్గా ఇబ్బంది నుంచి బయటపడుతుంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, చాలా విశేషమైన శక్తి ఈ పువ్వుల్లో ఉంటుంది. అంటే ఆవు నూనె ఉష్ణాన్ని కలిగిస్తుంది. మర్దం చేయటం వల్ల కూడా శరీరానికి ఆ శక్తి వస్తుంది. అందులో శివభగవానుడి దగ్గర పెట్టి మనం చేయటం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతాం. ఆయుర్వేదంలో విరివిరిగా వాడుతూ ఉంటారు. మీరు స్వామివారి దగ్గర పెట్టి తెచ్చుకొని నూనెలో వేసి ఆ సగం, అంటే ఈ లీటర్ బాటిల్లో సగం నూనెని శివభగవానుడి అంటే సగం సమర్పించి తర్వాత మళ్ళీ ఇంటికి తెచ్చుకొని మీరు ఆ నూనెతో మర్దన చేస్తూ ఉంటే ఇలాంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇలాంటి ఉపాయాలు చాలా ఉన్నాయి. ముందు ముందు వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మనకు అనుమానం ఉంటుంది, గురుగారు ముందు తీసుకెళ్ళమన్నారు, పువ్వులు వేయమన్నారు, మళ్ళీ ఇంటికి తెచ్చుకోమన్నారు, మళ్ళీ తీసుకువెళ్ళమన్నారు, మళ్ళీ సగం నూనె స్వామివారికి సమర్పించమన్నారు, మళ్ళీ సగం నూనె తెచ్చుకోమన్నారు. ఈ కన్ఫ్యూజన్లో మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. అంటే ముందు రోజు తీసుకువెళ్ళారు, తెచ్చుకున్నారు, రెండో రోజు మళ్ళీ తీసుకువెళ్ళారు, ఆ పువ్వులు వేసిన నూనె స్వామివారికి సమర్పించారు, మళ్ళీ సగం నూనె ఇంటికి తెచ్చుకున్నారు. ఆ బాటిల్లో ఉన్న నూనె అంటే మనం స్వామివారి మీద పోసిన నూనె కాకుండా బాటిల్లో ఉన్న నూనె, ఇది గుర్తుంచుకోండి. ఇది చేయటం వల్ల ఏదైతే దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. ఇది శాస్త్రంలో చెప్పిన మాట. ఈ పువ్వుల్లో అంత శక్తి ఉంది, చాలామందికి తెలియదు. ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో నమ్మకంతో చేసి చూడండి, విశేషమైన ఫలితాన్ని పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు ఈ ఉపాయాన్ని చేస్తూ ఉంటే, ఎవరైనా తెలిసిన వారు ఈ ఉపాయాన్ని చేస్తూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.